జవహర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ పదవిపై అవిశ్వాసం పెట్టేందుకు కార్పొరేటర్లు మరోసారి కార్యాచరణ సిద్ధం చేసుకుని అర్ధరాత్రి సమయంలో ఆంధ్ర బార్డర్ దాటారని సమాచారం. గత 3 ఏళ్ల క్రితమే మేయర్ కావ్యతో పాటు తన తండ్రి మేకల అయ్యప్ప అహంకార ఆధిపత్యానికి వ్యతిరేకంగా బాపట్ల క్యాంపుకెళ్లారు. ఏడాది గడిచినా వారిలో ఎలాంటి మార్పు లేదని, నిధుల కేటాయింపులోనూ ఇంటర్నల్ వారు చేయాల్సి వచ్చిందని పలువురు కార్పొరేటర్లు అసహనంతో ఉన్నారు. దీంతో మేయర్ మేకల కావ్యకి పదవి గండం ముంచుకొస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా గత 4 రోజులుగా కార్పొరేటర్లను బుజ్జగించే పనిలో నిమగ్నమై మేయర్ తన పదవి పోకుండా ఉండటానికి చేయాల్సిన ప్రయత్నాలు చేసినట్లు తెలిపింది. కార్పొరేషన్ పరిధిలో 28 డివిజన్లున్నాయి. ఇందులో 20 మంది కార్పొరేటర్లు ఒకటిగా నిలిచి అవిశ్వాసం పెట్టి తీరుతామని బాపట్ల క్యాంపుకెళ్లారు. గతేడాది జిల్లా కలెక్టర్కు 20 మందితో కూడిన అవిశ్వాస నోటీస్ ఇచ్చారు. దాన్ని బట్టే నూతన చట్టం ప్రకారం 4 ఏండ్లలో అవిశ్వాసానికి అవకాశం కల్పిస్తూ గత వారం జిల్లా కలెక్టర్ నుండి ఆదేశాలు అందాయని సమాచారం. ఇక దీంతో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో టూర్ పాలిటిక్స్ భగ్గుమంటున్నాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి జోక్యం చేసుకున్న వినే స్థితిలో లేరని, రేపో మాపో అవిశ్వాస తీర్మానం పెడితే మేయర్ మేకల కావ్యను దించడం ఖాయంగా కనిపిస్తోంది. గతేడాది బాపట్ల క్యాంపులో వెళ్లి తీసుకున్న నిర్ణయంపై కట్టుబడి ఉన్నామని మళ్లీ సేమ్ సీన్ రిపీట్ చేస్తూ ఆదివారం మళ్లీ అదే ప్లేస్లో బస చేసినట్లు తెలిసింది. 19 మంది కార్పొరేటర్లు కలిసి మేయర్ పదవిలో కోటేష్ గౌడ్ భార్య శాంతికి మద్దతిస్తామని హామీ ఇస్తున్నట్లు తెలుస్తోంది.